ప్రపంచంలో patti పండించే దేశాల్లో భారతదేశం ప్రథమ స్థానంలో ఉండగా patti ఎగుమతుల్లో రెండవ స్థానంలో ఉంది. ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలతో గత కొద్ది కాలంగా patti సాగు విస్తీర్ణం పెరిగింది. అయితే patti పంట సాగులో కోత ఖర్చులే అధికంగా ఉంటోంది. ఈ విషయాన్ని గుర్తించిన సర్కార్ పెట్టుబడి భారాన్ని తగ్గించేందుకు వినూత్న విధానాలకు శ్రీకారం చుట్టబోతోంది. patti సాగును పలు దఫాలుగా కాకుండా పంటంతా ఒకేసారి కోతకు వచ్చే నూతన వంగడాలపై దృష్టి సారించింది. ఇప్పటికే యూరప్ దేశాల్లో ఒకేసారి పంట కోతకు వచ్చే వంగడాలు సాగులో ఉన్నాయి. ఈ కొత్త రకం పత్తిని తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రవేశపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మూడున్నర వేల ఎకరాల్లో ఈ కొత్త రకం patti విత్తనోత్పత్తికి శ్రీకారం చుట్టింది. వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో అరవై వేల ఎకరాల్లో కొత్త రకం patti వంగడాన్ని సాగులోకి తీసుకురానున్నట్లు సీఎం కేసీఆర్ ప్రకటించారు. అంతర్జాతీయంగా పత్తికి పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో patti పంటకు రాష్ట్రంలో కూడా ధరలు పెరుగుతూ వస్తున్నాయి. కనీస మద్దతు ధర కంటే అదనంగా మూడు వేల రూపాయలు లభిస్తోంది. క్వింటాలుకు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు ధర పలుకుతోంది. ఈ నేపథ్యంలో ఈసారి patti సాగు దిశగా రైతులు భారీగా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఈ ఏడాది రాష్ట్రంలో patti సాగు సాధారణ విస్తీర్ణం డెబ్బై లక్షల ఎకరాలని వ్యవసాయ శాఖ ముందస్తు ప్రణాళిక రూపొందించుకోగా రైతులు patti సాగు పట్ల అంతగా ఆసక్తి చూపలేదు. patti సాగు అదను ముగిసేసరికి రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాలకు మించలేదు. రైతులు ఎక్కువ శాతం వరి సాగు వైపు మొగ్గు చూపటంతో patti సాగు అంచనా విస్తీర్ణంలో డెబ్బై రెండు శాతం మాత్రమే సాగులోకి వచ్చింది. ఈ క్రమంలో రాష్ట్ర సర్కార్ అంతర్జాతీయ మార్కెట్ను దృష్టిలో ఉంచుకుని patti సాగు ప్రణాళికను పక్కాగా రూపొందించేందుకు చర్యలు తీసుకుంటోంది. ఒకేసారి పంట కోతకు వచ్చే కొత్త రకం patti వంగడాల సాగులో సీఎం కేసీఆర్ వ్యూహం ఫలిస్తే రాష్ట్రంలో patti సాగు కోటి ఎకరాలకు చేరుకునే అవకాశముందని నిపుణుల అంచనా. ఇప్పటి వరకు రాష్ట్రంలో సంకర రకం patti వంగడాలే అధికంగా సాగులో ఉన్నాయి. వర్షాధారంగా నరసింహ, శ్రీరామ, డబ్ల్యూజీటీవీ రకాలను రైతులు అధికంగా సాగు చేస్తున్నారు. సాధారణంగా patti సాగు కాల వ్యవధి ఎనిమిది నెలలు. patti పూతకు వచ్చాక నాలుగైదు దఫాలుగా పంట కోతకు వస్తుంది. దీంతో patti కోత కూలీ ఖర్చులు అధికమవుతాయి. ఈ పరిస్థితుల్లో సీఎం కేసీఆర్ ప్రకటించిన ఒకేసారి కోతకు వచ్చే patti వంగడం సాగులోకి తెచ్చుకుంటే రైతులకు పత్తి కోత కూలీ ఖర్చులు భారీగా మిగిలిపోనున్నాయి. ఈ రకం పత్తికి డిమాండ్ కూడా ఏర్పడనుంది.